హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ చూపిస్తున్న రెసిపీ వచ్చేసి నైంటీస్ ఎయిటీస్ కిడ్స్కి అందరికీ తెలిసే ఉంటాయండి. మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా కొనుక్కొని తినే dry rasgullaలు లోపల కాస్త జ్యూసీగా పైన డ్రైగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక నా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఈ dry rasgullaలని ట్రై చేద్దామని ట్రై చేశానండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా కుదిరాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు కూడా తినిపించండి, వాళ్ళు కూడా తిని ఎంజాయ్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ dry rasgullaలని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఇందులోనే పావు స్పూను బేకింగ్ పౌడర్ని అలాగే చిటికెడు ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఈ కలర్ వేయడం వల్ల మన రసగుల్లాలు మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇందులోనే పావు కప్పు పెరుగును కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ పిండి ముద్దని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ముద్దనైతే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్ద పైన ఒక స్పూను ఆయిల్ని వేసేసి ఆయిల్ అంతా పిండి పైన ఈ విధంగా అప్లై చేసేసి ఇలా రెడీ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార, ముప్పావు కప్పు నీళ్ళని పోసుకొని పంచదారని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి పాకమే రానవసరం లేదండి. ఇది పంచదార కరిగి నాలుగైదు పొంగులు వచ్చేదాకా మరిగించుకున్న దీన్ని చేత్తో తీసుకొని ఇలా అన్నామంటే చేతికి స్టిక్కీ స్టిక్కీగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ యాలకుల పొడిని, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని వేసుకొని స్టవ్ ఆపేసి ఇదంతా కలిసేలాగా కలుపుకొని పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి నుంచి చిన్న చిన్న పిండి ముద్దలను తీసుకొని ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా రెడీ చేసుకున్న వీటిని మీడియంగా కాగుతున్న ఆయిల్లోకి వేసుకొని మంటని మీడియంలో పెట్టేసుకొని చక్కగా వీటిని వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగి ఇలా పగుళ్ళులాగా వస్తాయి. ఈ టైంలోనే మీరు ఇలా రెడీ చేసుకున్న వీటిని స్ట్రైనర్లోకి తీసుకొని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి వేసుకోవాలి. అలాగే మిగతావన్నీ కూడా చక్కగా వేయించేసుకొని వీటిని పాకంలోకి వేసుకోవాలి. పాకం అంతా వీటికి పట్టేలాగా గెరిటతో ఒకసారి బాగా కలుపుకొని ఈ పాకంలోనే వీటిని పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వదిలేయాలి. నేను ఇక్కడ మీకు అరగంట తర్వాత చూపిస్తున్నానండి. రసగుల్లాలకి పాకం అనేది చక్కగా పట్టింది. ఇలా రెడీ అయిన వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని ఆ పైన పంచదార పొడిని చల్లుకోవాలి. ఇలా పంచదార పొడి, రసగుల్లాలు అన్నీ కలిసేలాగా చేత్తో బాగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు వీటిని వదిలేసామంటే మనకి dry rasgullaలు రెడీ అయిపోతాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. చూసారు కదా, మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా కొనుక్కొని తినే తేనె మిఠాయిని, అదే dry rasgullaలని ఎంత ఈజీగా, సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా మన చేతులతో మనమే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఖాళీ ఉన్న టైంలో ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా తప్పకుండా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకొని రోజు తిని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఇంకొక చిన్ననాటి జ్ఞాపకంతో మీ ముందుకు వస్తాను. నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.